ఓయ్ లేవు, తెల్లారి ఇంకెంతసేపు అంటావు?
నిద్ర బాగా వస్తుంది.
అన్నకాడ చాలు కానీ లే, ఇంకెంతసేపు అంటావు? ఎప్పుడు పండుడేనా? పొద్దెక్కింది.
అబ్బా ఇవాళ ఒక్కరోజు లేట్ లేస్తనే నన్ను డిస్టర్బ్ చేయకు.
అబ్బో రోజు మబ్బులు లేచినట్టు ఇలా లేటుకు లేస్తే ఇష్టం అంటున్నావా? కర్రె మొక్క పొడ ఎంతసేపు అంటావులే?
కర్రె మొక్కుపోన్నా నీ అక్క నువ్వు ఎర్రగున్నట్టు మాట్లాడతావేమే, నీ అక్క నువ్వు ఎర్రగున్నట్టు మాట్లాడతావేమే. ఒకసారి పోయి అద్దాలు చూసుకోపో, ఓళ్ళు కర్రగున్న రోజు వెళ్తుంది.
ఆ నీ లెక్క తీడితోల నేనేం లేను కానీ తీర్థాలకు పోలలే.
ఏ పోదాం గాని
ఇంకెప్పుడు పోదాం? పట్ట పగల ఊరంతా వేసినాక మనం పోదాం.
పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం తీర్థాల వలన పోతున్నా దున్న పోతా కుదైనా గోధుమ ఆగే నిద్ర బాగా వస్తుంది.
ఆగో మళ్ళా వంట కర్రె మొక్క పొడు లేవు.
నువ్వెంత తిట్టినా లేవా, ఏం చేసుకుంటావు చేసుకోపో.
నువ్వు ఇట్లా అయితే తినావు కానీ
సర్పంచ్ అన్న నమస్తే.
గడల మొక్క పొడిగిట ఎందుకు వచ్చింది? ఏమైనా పని ఉంటే ఏనే ఏడు. నా మీద నీళ్ళు పోతావరా దొంగ మొక్క పొడ?
అబ్బో అబ్బో నీ తల మీద కొడుకా, అబ్బో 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 కొడుకా, అబ్బో నీ తల మీద కొడుకా, అబ్బో
నీ అక్క ఇంటికాడనేమో దొడ్డికొచ్చినట్టు చేస్తుంది, జగ్గు పట్టుకుని వస్తేనే అస్సలకి కాదు. ఏమైందేమో. నేనే నెంబర్ వన్,
అబ్బో అబ్బో నీ తల మీద ఆగే, అబ్బో కొడుకా, అబ్బో
నేనే నెంబర్ వన్, అరే నేనే నెంబర్ వన్. మా బామ్మర్దను మా చెల్లెని పొద్దుగల లేస్తేనే కబడ్డీ ఆడతారు. అయితే నేను కూడా పోయి ఆడతా కబడ్డీ కబడ్డీ. మా చెల్లె కబడ్డీ ఆడతారా? ఆవిరి ఆవిరి నేను కూడా ఆడతా.
మేము కబడ్డీ ఆడినట్టుందారా? పొద్దుగాల తాగినట్టు తాగుబో సచ్చినోడు సచ్చినట్టు తాగుపోతాడు. నువ్వు చెప్పు, నువ్వే మొక్కు మందం కళ్ళు కొని పట్టుకురా పో.
సరే నేను తీసుకొస్తా. అయ్యో బావా గిట్టెందుకు వచ్చినవే? అది గయ్యాలి గంపని నీకు తెలియనే తెలుసు. ఉంటాడా పీకిండా? బావో బావా బావో బావా ఉన్నా పీకిండా?
గుండె కొట్టుకుంటలేదేంది? గుండె కొట్టుకుంటలేదేంది? అయ్యో బాబా, ఎంత పని అయిపోయా బాబా. ఓ బాబా, ఎంత పని అయిపోయి బాబా. నువ్వు పొద్దు పొద్దుగానే చచ్చిపోతువా బావా. నా పిల్ల పడవాడా చిన్న అప్పుడు చంపలే పాప, చచ్చిపీకిండు ఒకటి దెబ్బకు, పాప చచ్చిపీకిండు ఒకటి దెబ్బకు. బావా బావా, ఇప్పుడు నువ్వు లేవని వెళ్తే మనం రోజు బీర్ తాగబోయే బారు నువ్వు లేవని వెళ్తే చిన్న పోతుంది కానీ బావా బావా బావా, నువ్వు పైకి వీకినవని ఈ లోకంలో ఉన్న కాకులకు వెళ్తే కావు కావు అనుడు బంద్ చేస్తాయి బావా. కుక్కలైతే బౌ బౌ అనుడు బంద్ చేస్తాయి బావో. నువ్వు పోయినవని తెలిస్తే కుక్కలు కాకులు ఏ పక్షి కూడా బతకదు బావా. నిన్నెట్లనే చేసి నేను బతికించుకుంటా బావా. బతుకు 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 బావా, బతుకు బతుకు బతుకు.
ఏమైంది, నువ్వు ఇంకా కళ్ళకు పోలేదా?
నేను కనుకోడు కాదే, నువ్వు కొట్టిన కొట్టుడికి మా బావ పైకి, మా బావ పైకి బాబా.
అంటే
చచ్చిపోయిండే, చచ్చిపోయిండు.
అంత లేదు, సర్వదెబ్బక చచ్చిండా?
నిజంగానే చచ్చిండే, కావాలంటే చూడు, ఇయ్యో గుండె కొట్టుకుంటలేదు.
అయ్యో, నీకు మ్యాటరే లేదు అనుకున్నా, బుర్ర కూడా లేదా? గుండె గీడుంటదా గీడుంటదా? ఇక్కడ చూడు, గుండె కొట్టుకుంటుంది.
ఏదే అబ్బో, నిజంగానే ల్యాప్టాప్ ల్యాప్టాప్ అంటాను కానీ మరి మనిషి లేతలేడే. ఇంతగానో పెడుతున్నా బావా బావా లేతలేడంత.
ఈ తాగుబోతాను ఎట్లా లేపాలో నాకు తెలుసు.
ఎట్లా లేపుతావే? కుంప తీసి గిడ కట్టు ఉంది, కట్టవాటు గుచ్చుతావా ఏంది? కట్టవాటు గుచ్చుతావా ఏంది?
ఏ ఛీ!
అంటే నా ఉద్దేశం లేతలేడని కట్ట తీసుకొని కంట గుచ్చుతావా అని.
చూడు, నేను ఎట్లా లేపుతున్నా చూడు ఇప్పుడు.
ఏం చేస్తావే?
శేఖరన్నా, నీ పెళ్ళం చచ్చిపోయిందే.
ఎందుకు నా పిల్లలు చచ్చిపోయిందా? ఎంత శుభవార్త, తట్టుకోలేకపోతున్నా.
పిల్లని సచ్చిందనగానే సట్కం లేచి సంబరపడతాండి ఏంది?
నాకు తెలియదు అయి తాగుబోతాను గురించి. నువ్వు చెప్పరవై కళ్ళు కూడా పట్టుకురా పో, ఊరందరు వేరు. ఎప్పుడు పోతావు నువ్వు? నీ సంగతి చెప్తావు, నువ్వు దేకపోవాలి.
చెత్త కాని పోయే, నువ్వు ఆపు, నీ సంబరాన్ని చూడలేక చచ్చిపోతానా?
అరే నా పిల్లని చచ్చిపోయిందని తెలిసినాక సంబరం ఆగుతలేదురా.
ఓ నీ సంబరంలో నా సాంబార్ బుడ్డి, నీ పిల్లని సావలే.
అంటే ఇంకా చావాలనారా?
సావలే, నువ్వు లేవ్వాలని నా పిల్లం అట్లా చెప్పింది.
Total damage international plus international plus.
తాగిందంత దిగిపోయింది కదా.
ఏం దిగుడు, అంత గొప్పని వాసన వస్తుంది. ఆయనకి పొద్దుగల తాగుడేంది?
అరే పొద్దుగాల తాగలేరా, నిన్న నైట్ పన్నెండు గంటల దాకా తాగినా అదే ఈ వాసన.
గప్పుడు తాగింది ఎవరు దాక్కుంటా? సరేపా, అట్లా తాళంలోకి పోయి ఆ మొక్కు మందం కాళ్ళు తీసుకొని ఇంత తాగేద్దాం.
ఓకే రేపు
హలో అబ్బో పంది దున్నపోతు. బా ఏముందన్న కళ్ళు అమృతం. బా మన విలేజ్ స్టైల్లో వేరే ఉంటుంది కళ్ళు.
అరే శేఖర్ పైసలు ఎదురా మరి నేను పోతా ఇక.
ఏడున్నాయి పైసలు, తర్వాత ఇస్తా పో.
తర్వాత ఎప్పుడు ఇస్తావురా? ఇట్లా పచ్చాలు చేసినావు ఇత్తపో అని చెప్పి.
నేను ఊరునైనా ఎటైనా పోతా నేను.
అరే నాకాడ పట్టంత మంది ఉన్నారా, ఇంకా నేను కళ్ళు పోసేది బాగుంది, చెట్లు ఎక్కేది ఉంది, పైసలు నేను పోతా సపరేట్.
లేవు పైసలు లేవు, తర్వాత ఇస్తా. వాడి అడిగితే అడుక్కో.
అరే లేవని అంటే ఏమన్నట్రా? ఏ అది కూడా కష్టం కంపెనీ, ఏ అది కూడా కష్టం కంపెనీ.
అన్న నేను ఇస్తానే, నేను నీకు ఎప్పుడే కొట్టినే.
అవి అట్లా రెండు మూడు సార్లు ఎత్తి, అట్లా రెండు మూడు సార్లు ఎత్తి మీ ఇద్దరు భలే ఉన్నారు, దొంగ ఉన్నాయి.
ఇక అంటే అన్న ఇగో ఇక ఆయన నేను రెండు సార్లు వచ్చినా కానీ రెండు సార్లు ఇవ్వలే వాస్తవమే.
మరి
ఈసారి వెయ్యి రూపాయలు కొడతా పైన అడ్డితో సహా కొడతా కొడతానే అమ్మతో నువ్వు గిట్టునేందే.
సరే మరి కొట్టు. అరే గిట్టు ఉన్నమాట మీరు సక్కంగా ఉన్నాక నేను గట్ల ఎట్లా అడుగుతానే.
ఇక అది కూడా వాస్తవమే అనుకో. కానీ ఇక సరే ఇంకో లీటర్ పోయి ఇవాళ మేము చెట్ల తీర్థాలకు పోతున్నాం, మొక్కు మందం కావాలి. సరే సరే ఇక కొడుతున్నా పో, నేను నేను కొడుతున్నా పోయే.
సరే కానీ అవి ఇవి పైసలు కొట్టు, అది పెట్టిపోతా నేను నింపి. సరే తమ్మి మరి పైసలు కొట్టిరు కాదు ఇక.
ఏ కొట్టినా కానీ చూపిత్తి కానీ.
సరే అలా కళ్ళు తలిగేసి పెడతాం మన పోషమ్మ దగ్గర, తీసుకొని పోరు మరి మీరు.
సరే మన మండవ కన్నా వెబ్సైట్కు.
అక్కడ మన మాడవకాన్ని.
సరే పో.
నీ ఆమె ఇల్లు నీత బెదిరియకపోతే పైసలు ఇయ్యరు మనీ ఇయ్యరు. నీ ఆమె ఇల్లు నీత బెదిరియకపోతే పైసలు ఇయ్యరు మనీ ఇయ్యరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకు అచ్చిన కాడ కూడా తీసుకొని పోవాలి.
ఈ దరిద్ర పోటు చూసినావా? కళ్ళుకు తోలితే ఇంతసేపు ఎవరైనా ఇంతసేపు పోయేటోళ్ళు ఉన్నారా? తాగుబోతోడు. నేను పొద్దుగా లేచి ఎన్ని పనులు చేసుకున్నా, ఇల్లు ఉడుచుకున్నా, బోల్దమ్ముకున్నా, బట్టలు పిండుకున్నా, తీర్థాలు పోతురని మబ్బులు లేచి పనులన్నీ చేసిన. మొక్కు మందంగా కళ్ళు దేపమ్మంటే అటే పోయి ముట్టిండు తాగుబోతోడు. ఈ తాగుబోతు తినాలి గాను ఎవరిని సోపతి పట్టిండో.
చెప్పే
కర్రెమూతోడా, ఇంకెంతసేపు పోతావు? అత్తవా అటే అత్తవా?
ఏంత కట్లన పడితే నేను ఉంటే ఈ పంతవార పెట్టని.
మాయాల్తి చెప్పన్రా.
హలో హలో నేను వచ్చాక చెప్తా నీ సంగతి.
ఏమైందిరా బావ మరిది గట్ల మాట్లాడతాను?
ఏం చేయమంటావే, రాను రాను మొగుళ్ళు అంటే విలువ లేకుండా పోతుంది ఈ పిల్లలకు. అయినా ఇదంతా నువ్వే పట్టేనే.
అగో అటు ఇటు నా మీద పడుతుందిరా, నేనేం చేసినా?
ఏం చేసినావా ఒకసారి బాగా గుర్తు చేసుకో నా పెళ్లి గురించి. ఆ రోజు ఏం మాట్లాడినావు నువ్వు?
వచ్చిందా? గుర్తొచ్చిందా? ఏమన్నావు మళ్ళీ ఒకసారి చెప్పు.
అవనికి ఇప్పుడు ఎందుకురా, అవసరమా? కళ్ళాగు
చెప్పుతావా? ఈ కుండ నెత్తి మీద వేసి చంపేయన్నా. చెప్పు మరి ఒకసారి చెప్పు, ఏమన్నా?
మస్తు అందంగా ఉంటుంది అని చెప్పిన.
అబ్బో అది అందంగా ఉందా? కర్రీ జీడితోలు ఉంది, నాకన్నా ఎక్కువ కర్రీ ఉంది అది. ఇంకేమన్నావు చెప్పు.
బాగా అమాయకురాలనన్నా.
అది అమాయకురాలా? పెద్ద కపాల కంచు అది, పెద్ద కపాల కంచు అది. దాంతో తలకాయ నొప్పి అవుతుంది రోజు నాకు. ఇంకేమన్నా చెప్పు.
ఒక్కతే బిడ్డ, ఉన్న ఆస్తి అంతా నీకే అనన్నా. అబ్బా ఎందుకు వచ్చావు? ఒక్కతే బిడ్డ నిజమే చెప్పినాగా.
ఒక్కతే బిడ్డ అని బరాబర్ చెప్పినావు, కానీ దాని అయ్యకి ఇద్దరు పెళ్ళాలు, ఆ రెండో భార్యకి ఇద్దరు కొడుకులు అని చెప్పినావారా? ఇక ఉన్నదంతా ఆస్తి నాకెట్లయితే రా జప్పుడేగా.
ప్లీజ్ అరే అరే అద్దురా, అరే నీ దండం పెడుతున్నా, నీ కాలు మొక్కుతా, అద్దురా రే ఇచ్చి పెట్టరా, అద్దురా ప్లీజ్ రా రే, తప్పైందిరా రే, ఇంకో
మొత్తం నువ్వే చేసినావు. అయినా ఇప్పుడు నేను కొట్టినా కానీ ఈ దరిద్రం అయితే పోదు ఇక, తప్పుతానా?
అద్దురా అరే కళ్యాణం పోరా,
భరించడం తప్పదు ఇక. చేసుకున్న కర్మానికి తాగు నువ్వు ఒక్కరే అయ్యా.
కళ్యాణం ప్లీజ్. అరే
చల్, నీ కళ్ళు రావడద్దు, నీ సోప రాద్దు. నీ సోపతి పట్టినప్పటి నుంచే అది కుక్క తిట్టినాడు తిరుగుతాను, నన్ను లెక్కనే ఎత్తలేదు. నువ్వే రావు, నువ్వు నా సోప తాగు, నువ్వు నా సోపతి పడితే మాత్రం మంచిగా ఉండదు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
పోతావా? ఒక్కడే తాగుతా పోతావాలా? ఇంకా కూడా కలిసి ఆంధ్రుడు తాగత్తా, నువ్వేంద్రు?
अनुषा, अनुष्का, मेरा दिल का दिल पसंद, मेरा दिल का दिल पसंद आता मैं ये कोड़ी एक लीटर कर लो, जल्द आओ, तीर्थाल जाते.
బాగా జల్ది వచ్చినట్టున్నావు కదా, ఇంక కొంచెంసేపు తాక్కుంటే వండొద్దా?
అరే ఇట్లా వెళ్తే నేను అటు ఉండి కానీ ఇంకో
కర్రమొకపోడా మళ్ళాటే పోతావు. ఇప్పటికే లేట్ అయిందంటే ఇప్పుడు అత్త వచ్చి ఇప్పుడు కట్ట అందుకోవాలా నేను.
శిబిరి పట్టడు ఎందుకే? నేను మంచిగా చెప్తే రానా? అది అని అది ఆ సామాను ఆ సామాను చదివితే బా మరి పోదాం.
నీ అవ్వ ఆడుకున్నది ఒకటే లీటర్ కళ్ళు ఎటు సరిపోపా. ఇప్పుడు ఏం చేయాలి? నీ యొక్క జీవనం కూడా పైసలు. ఒక పని చేస్తా, ఒక గౌడిని అడుగుతా కళ్ళు, నీ యొక్క ఒక దమ్ము పడతా, దమ్ముకు లీటర్ తాగుతా, ఇంత మంచి లేదని చెప్పి చక్కగా దిక్తా. ఇద్దరు ముగ్గురు అడుగుతూ ఉన్నారు గౌన్లలో. ఏ గౌడు,
ఏమైనా చెప్పను కానీ ఎప్పుడు చునుగుతావు?
ఏం ఏర్పడుతుంది నీకు? పొద్దున్న నుంచి పని చేస్తే వెళ్తుంది.
ఓ నీ గంగ చేస్తాను పని, మూడిత్తుల పని ఇంటికాడ ఆకిలో బీకులో ఊడ్చుకొని ఇంకా పని చేస్తాను. ఇంకా బయట పని కోతే ఇంకేం ఆగపోదు కావచ్చు.
నువ్వైతే బాగా చేస్తావు తాళాల వండి
ఏం తాళాలు అంటే రోజు ఒక లీటర్ తాగుతా అంతే, రోజు ఒక లీటర్ తాగుతా అంతే. ఇప్పుడు నీ కోడి తెచ్చినా కళ్ళు తెచ్చినా సాప నెత్తినేసుకో.
నువ్వు కాంగ తెచ్చినావు. ఊరంతా ఎప్పుడు తెచ్చిర్రు? అందరు ఎప్పుడు పోయారు?
అయ్యో లొల్లు పెట్టుకుంటే ఇలా పోయేటట్లేము కానీ చెప్పన్నాడు ఇక పీకు.
అనర్థతి ఏవా ఎవడు తెస్తాడు?
అవు కానీ కట్టలేవే చేని అవకాశ బొందలు వాను అని నేను అంటా మనిషి అనుకుంటున్నా ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు మనిషి వల్ల ఎవడిరా?
అంటే నేను ఓ కట్టలు సరే ఇక లొల్లు అద్దు కానీ బాగా లొల్లి పెట్టుకుంటే బాగా పెద్ద ఎత్తున పోయేటట్టు మళ్ళీ అసలు నాకు బీబీలు వేసి నాకు మనిషి కాదు నేను. కానీ ఆడ పొరకలో ఏవోటి దొరికితే దాబే ఇక మరి పొయ్యిలో పెట్టి దీన్ని తిత్తి తిత్తి కాల్చుడు బందే. కానీ
ఎట్లా వాడాలి? బండి రమ్మంటి కదా.
ఇప్పుడు ఓడిత్తరే బండి, ఓన్ బండి అడిగినా కానీ ఓడేమో పెట్రోల్ లేదంటాడు, ఓడేమో మా అత్తగారు కొని ఇచ్చిందిరా పెట్రోల్ వేసుకోకపోతే తిడతారా అంటాడు. తలకాయ నొప్పి, ఓడి బండి అడిగినా కానీ తలకాయ నొప్పి చక్కగా వీకుదంతా.
కర్రె మొక్కపడ మా అవగారితో లొల్లి పెట్టుకొని మంచి బండి కొనిస్తే వాన్సపతి వింతప్పుడు బట్టి తాక్కుంటా తిరుక్కుంటా బండి అమ్ముకుంటివి. ఇప్పుడు ఎంత గోస అవుతుంది చూడు.
మీకంగా పెట్టింది బండి ఏదో బుల్లెట్ బండి అన్నట్టు పెట్టిందే లూనా, ఇంకా దానికి గిన్ని మాటలా పోయి నీ కథ కలుపున్నాడు. ఇక బండి ఏది ఇంకా హెలికాప్టర్ కారు కొంటే అసలు ఆగపోయి రావచ్చు భూమి మీద.
నీకు అది కూడా ఎక్కువనే, ఆ నూనె కూడా ఎక్కువనే నీకు. నువ్వు మస్తు తాగుతావా?
నడు నువ్వు మాట్లాడక మళ్ళా మీరు మా మీ అవ్వగారు జోలు తీస్తే మాత్రం నాకు ఘోరం కోపం వస్తుంది. మరి ఈయన పొడి పొడి చంపుతున్నా ఈ పంట వాళ్ళు కదా పోయని అవని నీ కోడదు నీ కళ్ళదు పో.
నేను రాను పోమా, నువ్వే పో. పో
అందరు ఊరందరూ పోయినప్పుడు మనం కూడా పోవాలి, దండం పెడితే అది ఇద్దరు తీయకు.
రాను పో.
రానను కాదు కానీ అవసరం అయితే ఇది ఒక పెగ్గు తాగు, లేకపోతే నేను తాగు కానీ ఇది మొక్కు కానీ ఆపే కానీ లేకపోతే సంగం తాగు. ఇప్పుడు
మరి అంటే ఇంకోసారి మా అవ్వ గురించి
ఇంకోసారి ఆనను ఇంకోసారి ఆనను కానీ ఇంకో మంది ఇంకో లేరు ఉంటే మనం పోకంత కాదే. మీ అవగారు పెట్టితే పల్సర్ బండి అన్నట్టు మాట్లాడుతుంది, అది ఉత్త నూనెనే, అది ఇద్దరు ఎక్కితే వాళ్ళేమంటది ఇంచు కూడా జరగదు తెలుసు అది. ఎందుకు అది బట్టలకు మొన్న అమ్మడి ఎంత వచ్చినాయి, ఐదు వేలు వచ్చినాయి. మా దోస్తుగారు నేను దావ చేసుకుంటా
నువ్వేం పని చేస్తున్నావని నీకు?
పనే నేను చేసే కట్ట నువ్వు చేయవు తెలుసా. ఎర్ర టెండకు తావుడే, ఎర్ర టెండకు తావుడే. ఒక్క బండి వచ్చి పాడైపోయినా.
అగో ఏమో వెనక వెనక చూస్తావు ఊకే.
అరే ఎవరన్నా లిఫ్ట్ ఆడుకుని పోదామే బండి మీద, అన్ని ఇటు నుంచి వస్తున్నాయి, అటు నుంచి ఒకటి వస్తలేవు.
అడిగితే చిత్తవారం పోతుంది. సప్పుడే నడుచుకుంటూ పోదాంపా. నువ్వు వచ్చిన టైంకి ఏంది ఇప్పుడు టైం ఎంత అయింది? జల్లు నడుద్దాంపా, ఎండ కొడుతుంది.
ఈ అవ నాకు ఇచ్చేది మనం ఏడుందే
ఉన్న పని అమ్ముకొని బజార్లో పెట్టినావు, మళ్ళీ లిఫ్ట్ అడుగుతున్నావా?
లిఫ్ట్ ఆడిదిగో. నేను అందరు లెక్క అందరు లెక్క కాదే, నేను మస్తు మంచోడిని నేను. ఇప్పుడు నేను అట్టి నడిపిస్తున్నా, నువ్వు ఎట్లా బండి అమ్ముకుంది అమ్ము గంగలు పోయింది కానీ మనం లిఫ్ట్ వస్తే బండి అద్దా నీ అక్క నీకు బల్బు బాగున్నదే నడు, నడితేనే మంచిగా ఉంటుంది నీకు.
లిఫ్ట్ అయితే ఏమద్దు పని అడుగు, లేట్ అవుతుంది.
నడు ఆడదాకా నడాలి ఇక, నీ కాళ్ళని పుణుకుని కావాలి ఇక.
ఆడదాకా నడుస్తాపా.
నడు.
గౌడ నమస్తే.
నమస్తే.
కళ్ళుందా?
ఉన్నది. ఏపాటి
పోయి ఒక బుంగి
బుంగ కావాలా?
మంచిగుంటే తాగుతా మరి చెప్తాను ముందే.
అరే దమ్ము పట్టు, ఆకు పట్టు, కళ్ళు మంచిగా ఉంటే తాగు, లేకపోతే లేదు.
అయితే ఓకే,
పట్టు ఆకు.
మంచిదా నీది?
మంచిదే పట్టు.
అలా
రాలి నాకే.
కొద్దిగా గట్టిగా అమ్ము.
గట్టిగా అమ్ము అంటే సైజు ఉండాలి కానీ గట్టిగా అమ్ము అంటే అన్నట్టు పట్టు. ఎట్లుంది కళ్ళు?
ఏ మంచి లేదే, వాళ్ళకన్నా నమ్ముకో.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
అంటే తాగి లీటర్ తాగి మంచిగా లేదంటే పోతే అయిపోతుందా?
అరే నేనేం చెప్పినా మంచిగుంటే తాగుతా లేకపోతే లేదన్నా.
సరే సరే పో పోయి పో.
ఆగో నువ్వు నేను తలకాయ పంపేదాకా నువ్వు పంపినావు, పంపు అని అన్న నేది.
అరే నువ్వు ఏమున్నావే, గట్టు పోతే మనోళ్ళు అందరు గట్టు ఉంటారు. మా సాంబాబు చెప్పిండు ఆల్రెడీ గట్టు రమ్మని, నువ్వేమో ఇటు సైడ్కు మనం సపరేట్ తిందాం అంటావు. ఎప్పుడు మందిలో కాదా దిగా?
మీ చుట్టాలు మీ పొలాలు అంతా అంటున్నారు, మీ పొలాలతో ఏమద్దు, మీ చుట్టాలతో ఏమద్దు.
ఇక మరి నీ చుట్టాలతోనే తినాలి ఎప్పుడు, మీ చుట్టాలే పిలిపించుకోవాలి ఎప్పుడు. మీ చుట్టాల పండుగలు ఉంటూ ఉరకాల మూడు రోజుల ముందు. మా చుట్టాలు కాదు అంటే నీ నీకే చుట్టాలు, మాకు కాదు.
లేకపోతే కాదు.
ఏంది ఎప్పుడు ఎప్పుడు చూడు సపరేట్, ఎప్పుడు చూడు సపరేట్. అటు మా వాళ్ళు ఉన్నారు, మా చిన్నాన్న పెద్దనాన్న మా సాంబాపాలు అందరూ అటే ఉన్నారు.
పో నువ్వు ఒక్క, నేను రాను.
ఎవరితో నాకు రొంప పాడైంది, పండుగలకు పోయినా గింతే, పబ్బాలకు పోయినా గింతే.
ఏడైతే ఏం తినడానికి నీకు?
అంతే పోనీ సాగు చెప్పు చెప్పు అండు.
ఎట్లుందిరా కళ్ళు?
ఐదు లీటర్ల కళ్ళు ఉందన్న అట్టి మాట మంచి లేదు.
ఏ చూసిర్రా, ఆడ ఆ గౌన్ దగ్గరికైనా ఓ దమ్ము తాగినావు, ఈ గంధ దగ్గరికైనా ఆడో దమ్ము తాగినావు. ఏడో లీటరు ఆడో లీటర్ నీకు మస్తు అయింది కథం. అందుకే రా నీకు ఈ మడ్డంపింది.
అందుకే అర్థం అర్థమైందనే నాకు పాసికలు వచ్చినావు.
ఏ పడే కలువై నిలువై ఫస్ట్ నిలువై నిలువై. బాస్ ఇప్పుడు కలువ జడి తెచ్చింది పో, ఇక మన పని సక్సెస్ పో. ఫుల్ ఇక అనుకున్న జరుగుతుందిగా, నీకు టెన్షన్ లేదు. జడి తెచ్చింది మరి ఎవరు అనుకున్నావు? Mister Raj Kumar international of lassi. Okay
ఇగో మంచిగా మొక్కు. పెళ్ళై రెండు సంవత్సరాలు పిల్లలు లేరు, జల్లలు లేరు, ఊరోళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు.
సరేనే కొడుకు పట్టుకో. ఆమె తల్లి ఈ రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి కాకుండా ఇక ఒకటేసారి ఒక ఇద్దరు మగ పిల్లలు ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టేలా చూడు స్వామి ఒకటేసారి ఇక.
ఓ దరిద్రపోడా, నెలకు రెండు నెలలకు కానుపు కావాలని మొక్కలే గాని ఒకటేసారి ఇద్దరు ముగ్గురు కావాలని మొక్కుతావే, అదేం కోరిక నీకు? ఇంక పది మంది అద్దా? మంచిగా మొక్కు.
సరేనే ఇక మరి పట్టు పోతావా నేను పోయానా?
పోయి
జేబులో పైసలు లేకుండా ఆ గౌడ దగ్గర లీటర్ తాగినా ఈ గౌడ లీటర్ తాగింది. తలకాయ తిరుగుతుంది నీ అంతా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఖతం.
అవురా రాజు, మీరు గిడ దిగి రారా.
ఆ బాబు, మేము ఏనే ఉన్నామే, మీరేడున్నారు?
మేమారా కట్ట కింద ఉన్నారా? అయినా మీ పాలులందరూ అక్కడ ఉంటే నువ్వు గీడెందుకు ఒంటరిగా దిగినావు?
ఏం చెప్పమంటావే నా బాధ, ఇంకా చెప్పిన ఫాయిదా లేదు కనపండి.
అవురా అనుష, మీ అత్తమ్మకి ఇబ్బంది కావద్దు నువ్వు వంట ఎత్తున్నావారా? కూసోబెట్టి నా పిల్లవాడ వంట ఎత్తుంటే కోడళ్ళు పోనొత్తుకుంటూ కూర్చున్నారు. నువ్వు బిడ్డ కోడలంటే. అవురా రాజు, అమ్మా నాన్న వేర్రా చెట్టు కూర్చున్నారు ఏంది?
బాపు, అమ్మకు నాన్నకు చెప్పలేమే.
ఏంది చెప్పలేదా? ఎందుకురా?
నేనే అద్దన్నా, వాళ్ళ అత్త ఇంత కూర కావాలి, మా మామకి ఇంత కూటర్ కావాలి, వాళ్ళంతా సంపాదించి పెట్టినట్టు ఒడిపెట్టాలి.
ఏందమ్మా గంత మాటన పడితే? అవురా రాజుగా, నీకన్నా ఎలారా? కోళ్ళ కంటే తెలియదు. మీ అమ్మ నాన్న గింత తింటారా? ఒక కోటకు భయపడుతున్నారా? అరే నీకు బుద్ధి ఉన్నారా? వాళ్ళు ఎంత ప్రేమగా పెంచిర్రా మిమ్మల్ని. మీ అమ్మ నాన్నకు బుక్కడు తిండి పెట్టడానికి మీ పిల్లలు మీరు ఇద్దరు ఆలోచిస్తున్నారా? అరే వాళ్ళు చిన్నప్పటి నుంచి కన్నీ పెంచి ఇంత పెద్దోళ్ళని చేసి మీకు పెళ్లి ఎత్తే ఇవే మాటలు నాకు అర్థం కాదు. మీకు పిల్లలైతే లేరు, పిల్లలైతే ఆ దేవుళ్ళకి ఏ దేవుళ్ళ మొక్కుడు కాదురా. ఫస్ట్ ఇంట్లో మీ అమ్మ నాన్న మొక్కుర్రా, వాళ్ళని దూరం పెడతారేంద్రా? మీరు ఏడికి వచ్చిర్రా? చెట్ల తీర్థాలు వచ్చిర్రు. మీ అమ్మ నాన్న తీసుకురాపోతే ఆ దేవత కూడా మిమ్మల్ని మెచ్చుతాదిరా. చూడమ్మా, అమ్మా నాయనైనా అత్త మామైనా మీరేదో విడితే తిందామని రారమ్మా. మీరేదో వాళ్ళు బాగా తింటారు తాగుతారని మీరే అనుకుంటారు, కానీ వాళ్ళు అట్లా అనుకోరమ్మా. నా కొడుకు కోడలకు ఇంకేదైనా ఆపద వస్తే సాయం చేయాలనుకుంటారు, కానీ మీరేందమ్మా గిట్ల తయారయ్యారు.
మామయ్య, నువ్వు చెప్పిన మాటలకు మాకు బుద్ధి వచ్చింది. మేము ఇప్పుడే పోయి మా అత్త మామని తోలుకొచ్చుకుంటాం.
బాపు, అమ్మ నాన్నని తోలుకొచ్చుకోవాలని నాకు ఉంది, కానీ ఇగో ఇదే దీనికి వాళ్ళకి అస్సలు వాడది. ఇది ఏ బట్టి నాకు ఎప్పుడు ఎల్లకాలంలో లేనే, ఎప్పుడు అమ్మ నాన్న అస్సలు పోరది. ఇప్పుడు అదే పోయి తోలుకొచ్చుకుందాం అంటుంది, కానీ పోయి తోలుకొచ్చుకుందాం.
ఇప్పుడేం తోలుకొచ్చుకుంటారు కానీ అసలే పొద్దుపోయింది. మీరు బుక్కడంతా తిని మీ అమ్మ నాన్న బుక్కడ తీసుకుపోయి దగ్గర కూర్చోబెట్టి తినబెట్టు. అమ్మా నాన్న లేని ఎన్ని తీర్థాలు ఎన్ని దేవులకైనా వేస్ట్ అది. కొద్దిగా అర్థం చేసుకొని బుద్ధి తెచ్చుకొని ఎక్కడైనా మంచిగా ఉండరు.
ఏమండి, నాది కూడా తప్పే అయింది. తీర్థాలకు వచ్చినందుకు బుక్కడంత తిని ఇంటికి పోయి మీ వాళ్ళకి పిలిపించుకొని తినబెట్టుకుందాం.